అస్మద్గురుచరణారవిందాభ్యాం నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వత్యై నమః. కామేశ్వరాంకనిలయ మహాకామేశ్వరి లలితా మహాత్రిపుర సుందరీ పరాంబికాయై నమః. ప్రజలందరికీ కూడా రాబోవు krodhinama సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. నేను మీ శ్రీ ఆదిత్య భరద్వాజ శర్మ. ఈ వృషభ రాశి వాళ్ళు కృత్తికా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలు, మృగశిర ఒకటి రెండు పాదాల్లో జన్మించి ఉంటే వీళ్ళు వృషభ రాశి కిందకి వస్తారు. వీరికి ఆదాయం రెండుగా ఉంది, వ్యయము ఎనిమిదిగా ఉంది, రాజపూజ్యం ఏడుగా ఉంది, అవమానం మూడుగా ఉంది. వీరికి స్త్రీ పురుష వీరికి ఆ అష్టమ లాభ లాభాధిపతి ధనము సంపత్తు కుటుంబ కుటుంబకారకుడైనటువంటి గురుడు జన్మస్థానంలో ఉండటం వలన ఆ యొక్క పనుల్లో చాలా మంచి వస్తుంది. రాజస్థానంలో శని కూర్చోవడం వలన వీరు మంచి రాజపూజ్యము అంటే నలుగురిలో మంచి పరువు ప్రతిష్టలు పొందుతూ ఉంటారు. అదేవిధంగా వీరి వీరికి జీవనంలో ఖర్చులు అధికమవుతూ ఉంటాయి. శని ధనకారకుడు కనుక రాజస్థానంలో ఉంటే రాజు ఏం చెయ్యాలి? నలుగురికి డబ్బు పంచుతూ ఉండాలా. అంటే కుటుంబంలో సమాజంలో మీ యొక్క బరువు బాధ్యతలు పెరిగే కొద్దీ మీకు వ్యయము పెరుగుతూ ఉంటుందన్నమాట. ఆదాయం వస్తూనే ఉంటుంది, కాకపోతే వ్యయం పెరుగుతూ ఉంటుంది, ఇది చూసుకోవాలి. తర్వాత వీరికి కొంచెం మనోచింతలు అధికమవుతూ ఉంటాయి. మొత్తం శని కారణంగానే కొంచెము ఆ మనోచింతనలు అధికమవుతూ ఉంటాయి. విదేశీ ప్రయాణాలు కూడా వీరికి బాగా అనుకూలిస్తాయి. అదేవిధంగా ఉద్యోగుల్లో ఉద్యోగం స్థిర ఉద్యోగం ప్రాప్తిస్తుంది. లేదు ఆ ఉద్యోగాల్లో ఉన్న వాళ్ళకి ప్రమోషన్ ఉంటూ ఉంటుంది. తర్వాత పర్యాటక స్థానాల్లో మంచిగా సందర్శిస్తూ ఉంటారు. ముఖ్యంగా అనుష్ఠానాలు వీళ్ళకి చాలా కలిసి వస్తాయి. ఏంటయ్యా అంటే వృషభ రాశి ఎప్పుడూ కూడా కొంచెం కోపంగా ఉన్న నక్షత్రమే జాతకుడే కనుక వీళ్ళు ముఖ్యంగా మహాకాళేశ్వర జ్యోతిర్లింగ దర్శనం వలన వీరికి చాలా మంచి ఫలితాలు కలుగుతూ ఉంటాయి. వీళ్ళకి ఈ సంవత్సరం పట్టిందల్లా బంగారమే అని చెప్పుకోవాలి. ఎందుకయ్యా అంటే గురుడు గురుడు జన్మంలో ఉన్నాడు కాబట్టి కొంచెము వీరికి పరి పరువు ప్రతిష్టలు పెరుగుతూ ఉంటాయి, సమాజంలో గౌరవం పెరుగుతూ ఉంటుంది. అదే కాకుండా ఎక్కడి నుంచి ధనం వస్తుందో తెలియదు, ఖర్చు అవుతూ ఉంటుంది. ధనం ఎక్కువ రాదు, కొంచెమే ధనం వస్తుంది, కాకపోతే బాగా ఖర్చు అవుతూ ఉంటుంది. రాజకీయ నాయకులు, ఈ రాశిలో ఉండేటువంటి రాజకీయ నాయకులు ఖచ్చితంగా ఈ సంవత్సరము రాజకీయ రంగంలో రాణిస్తారు.